నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ ఏవి ఆర్పిబి ప్రసాద్ పర్యవేక్షణలో కొత్తపేట sub divisional police officer Sunkara Muralimohan, Ravulapalem rural circle inspector CH Vidyasagar Kothapeta VKV degree college నందు కొత్తపేట వికేవి డిగ్రీ కాలేజ్ నందు శక్తి యాప్ మీద అవగాహన సదస్సు, డ్రగ్స్ అలాగే ఇతర మత్తు పదార్థాల మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ బివి కృష్ణారావు మాట్లాడుతూ మత్తు పదార్థాలు విక్రయించేవారు మైనర్ బాల బాలికలపై వారు వ్యాపార లావాదేవీలు కొనసాగిస్తున్నారు. చదువుకునే విద్యార్థులు అన్ని విధాల జాగ్రత్తలు పాటించాలని ఆయన అన్నారు. కాలేజీ యాజమాన్యం ఎటువంటి అనుమానాలు కలిగించే ఆకతాయిలు కనిపించినా వెంటనే ప్రభుత్వ అధికారులకు విషయం తెలియజేయాలని, మీకు అన్ని వేళలా సహకరిస్తాను మీకు అన్ని వేళలా సహకరించడానికి మా సిబ్బంది ఎప్పుడూ సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్, మిగతా అధ్యాపకులు, సిబ్బంది, స్టూడెంట్స్, మహిళా పోలీసులు అందరూ పాల్గొన్నారు.